మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవికి తీవ్ర అస్వస్థతకు గురయ్యారట. వెంటనే మరి ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకొని వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవి గురించి మనందరికీ తెలిసిందే. తాను మరి ఆ కుటుంబంలో పెద్ద దిక్కుగా ఉంటుంది. రీసెంట్గా అంజనాదేవికి సంబంధించిన బర్త్డే సందర్భంగా కూడా కుటుంబం అంతా కలిసి ఎంతో గ్రాండ్గా సెలబ్రేషన్ కూడా చేశారు. అలా తదనంతరం శుక్రవారం రోజున ఈరోజు ఉదయం మరి తెల్లవారుజామున హాస్పిటల్కు తీసుకొని వెళ్ళారట. అక్కడ నిన్న మెగాస్టార్ చిరంజీవి పెళ్లి రోజు జరిగిన తదనంతరం మరి తను ఏం తిన్నారో ఏమో తెలియదు కానీ పడుకున్నాక మరి అలానే కళ్ళు తిరిగి అలానే ఉండిపోయారట. తెల్లవారుజామున లేపడంతో తాను లేవకపోవడంతో వెంటనే తెల్లవారుజామున హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారట. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక మెగాస్టార్ చిరంజీవి పరిస్థితి చూస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంది అని చెప్పాలి. తన తల్లిని ఎంతో ఇష్టపడే మెగాస్టార్ చిరంజీవి అతలాకుతలం అయిపోతున్నాడు. ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. తన వయసు పైబడుతున్న కొద్దీ తన తల్లి జీవితం ఎలా ఉంటుందో ఏంటో, తన అనారోగ్య పరిస్థితి ఏంటో అని చెప్పి హాస్పిటల్లో మరి ఆందోళన చెందుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.